మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
కమల్ హాసన్తో శంకర్ సగం తీసి ఆపేసిన భారతీయుడు 2 మళ్లీ పట్టాలెక్కబోతుంది. సెప్టెంబర్ 13న ఈ ప్రాజెక్టు మళ్లీ మొదలవుతుంది. ఇక ఇందులో కాజల్ కంటిన్యూ చేయబోతుందని తెలుస్తోంది. సెప్టెంబర్లో రామ్ చరణ్, శంకర్ కొత్త స్కెడ్యూల్ ని ముందే ప్లాన్ చేశారు. కానీ ఇంతలో టాలీవుడ్ షూటింగ్స్ బంద్తో షెడ్యూల్ మారాయి. సెప్టెంబర్ నెలంతా భారతీయుడు 2 షూటింగ్స్ తోనే బిజీ అవుతాడట శంకర్. సీతారామం మూవీతో మరోసారి టాలీవుడ్ మీద దండెత్తాడు దుల్కర్ సల్మాన్. విచిత్రంగా తనకి మలయాళంలో కూడా లేనంతగా తెలుగు రాష్ట్రాల్లో ఫాలోయింగ్ పెరిగింది. ఏపీలో ఏకంగా 35 అడుగుల కటౌట్ పెట్టడం హాట్ టాపిక్ అయింది. దుల్కర్ సల్మాన్, మృణాల్ ఠాకూర్, రష్మిక కాంబినేషన్లో తెరకెక్కిన సీతారామం వరల్డ్ వైడ్ గా విడుదలైంది. థియేటర్స్ లో సందడి చేస్తోంది. బాక్స్ ఆఫీస్ ని కుదిపేస్తోంది అన్న టాక్ పెరిగింది. ఇక కళ్యాణ్ రామ్, క్యాథరిన్, సంయుక్త మీనన్, వారినా హుస్సేన్ కాంబినేషన్ లో వచ్చిన మూవీ బింబిసారా. ఈ సినిమా కూడా థియేటర్స్ లో సందడి చేస్తోంది. పాజిటివ్ టాక్ ని సొంతం చేసుకుంది. బిగ్ బాస్ కొత్త సీజన్ షురూ కాబోతుంది. బిగ్ బాస్ 6th season ని షురూ చేస్తోంది టీమ్. ఇక అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా వచ్చేస్తుంది. ఎన్టీఆర్, రామ్ చరణ్ చేసిన ప్రయోగం RRR. Rajamouli create చేసిన ఈ వండర్ ఆల్రెడీ ఓటీటీలో కూడా ఇంకా సందడి చేస్తూనే ఉంది. ఇక ఆగస్టు 14కి టీవీలో టెలికాస్ట్ కాబోతోంది. టాలీవుడ్ యంగ్ హీరో అడవి శేష్ కి కరోనా పాజిటివ్ అని తేలింది. ప్రజెంట్ ఈ హీరో కరోనా ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఇంటికే పరిమితమయ్యాడు. ఎంవైఎం క్రియేషన్స్ పతాకంపై ఈశ్వర్ బాబు డి దర్శకత్వంలో ఎంవైఎం మహర్షి నిర్మించిన చిత్రం 1948 అఖండ భారత్. అన్ని భారతీయ మరియు ముఖ్య అంతర్జాతీయ భాషల్లో ఈ చిత్రం త్వరలో విడుదలకు సిద్ధమవుతోంది. ఈ సందర్భంగా ఈ చిత్ర ట్రైలర్ని ప్రసన్న కుమార్ ఆవిష్కరించారు. ధ్రువ సజ్జా, రచితారాం, హరిప్రియ హీరో హీరోయిన్లుగా కన్నడలో రూపొందిన చిత్రం పుష్పరాజ్ the soldier పేరుతో శ్రీనివాస్ నిర్మాణ సారథ్యంలో తెలుగులోకి అశోక్ బొడ్డు అనువదిస్తున్నారు. ఈ చిత్రం ఆగస్టు 19న రిలీజ్కి సిద్ధమవుతోంది.